ప్రశాంత్ కిశోర్ అనే ఒక వ్యక్తి, అంటే ఐపాక్కి సంబంధించిన ఒక వ్యక్తి, అదే పొలిటికల్ పార్టీస్కి పబ్లిసిటీ లేకపోతే ఐడియాలజీ అందించి వాళ్ళ గెలుపుకి కృషి చేసే ప్రశాంత్ కిశోర్ అనే వ్యక్తి మొన్నటిదాకా పోయిన ఎలక్షన్స్లో జగనన్న కోసం పనిచేశాడు. అండ్ ఇప్పుడు చూస్తే లోకేష్ని కలిసాడు. సో దీని వెనకాల నాకు క్లియర్గా అర్థమయ్యేది ఏంటంటే కాంగ్రెస్ హస్తం ఉంది అనేది. ప్రశాంత్ కిశోర్ అనేటోడు కాంగ్రెస్కి చాలా దగ్గర మనిషి. సో కాంగ్రెస్ ఐడియాలజీని అలాగే కాంగ్రెస్ని తిరిగి కేంద్రంలో అధి అధికారంలోకి తీసుకొద్దామని అనుకునే ఒక వ్యక్తి. నాకు తెలిసి అతను ఎవరూ కూడా తెలంగాణ ఎలక్షన్స్లో అయితే ప్రశాంత్ కిశోర్ పనిచేసినట్టు నేనైతే వినలేదు, నేనే కాదు ఎవరు వినలేదు. సో అయినా కానీ రేవంత్ రెడ్డి గారు గెలిచారు. దానికి వెనకాల కృషి రేవంత్ రెడ్డి గారి కృషి, అంతేగాని కాంగ్రెస్ అలాగే తెలంగాణ ఇచ్చిందని ఒక సాఫ్ట్ కార్నరు, ఇలా రకరకాల కారణాల చేత, అలాగే కేసీఆర్ మీద విముఖత, జనాలు చిరాకు పడిపోయి ఇంకా అసలు రకరకాల బాధలు అనుభవించి ఇంకా ఈసారి మనం ప్రభుత్వాన్ని చేంజ్ చేయాలి అని గట్టిగా డిసైడ్ చేశారు. అలాగే తెలంగాణ ఉద్యమకారులకి న్యాయం జరగలేదనే ఒక కోపం కూడా, ఉక్రోషం కూడా ఉండి ఇది కుటుంబ పాలన అయిపోయింది కాబట్టి కేసీఆర్ ప్రభుత్వాన్ని మార్చాలి అనే ఒక ఉద్దేశంతో ప్రజలు గట్టిగా డెసిషన్ తీసుకుని మేధావులందరూ కూడా వెనకాలండి ఆ ఈ కేసీఆర్ ప్రభుత్వాన్ని ఓడగొట్టడానికి గట్టిగా కృషి చేశారు. తెలంగాణ మేధావులు అవ్వచ్చు, అలాగే తెలంగాణ విద్యార్థి సంఘాలు అవ్వచ్చు, అలాగే తెలంగాణ మహిళా లోకం అవ్వచ్చు, ఇలా వీళ్ళు డెసిషన్ తీసుకుని ప్రభుత్వాన్ని మార్చాలని మార్చడం తప్ప కాంగ్రెస్ వెనకాల కూడా కిరణ్ సారీ రేవంత్ రెడ్డి గారి కృషి అధికంగా ఉందని చెప్పాలి. మొత్తం మీద అన్ని రకాలుగా కాంగ్రెస్ కి కలిసి వచ్చింది ఈ పరిణామాలు. అంతేగాని ప్రశాంత్ కిశోర్ అనేవాడు తెలంగాణ ఎలక్షన్స్ లో అయితే లేడు. సో దయచేసి ఎవరైతే సంకలు గుద్దుకుంటున్నారో దీని అంతటికీ కారణం కాంగ్రెస్, దీని అంతటికీ కారణం రేవంత్ రెడ్డి గారు, దీని అంతటికీ కారణం ఇవన్నీ ఎవరైతే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారో వాళ్ళందరూ నోరు మూసుకుంటే బెటర్. తెలంగాణ రాజకీయాలకి ఆంధ్ర రాజకీయాలకి సంబంధం లేదు, ఎవరు ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు ఆంధ్రాలో, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ప్రశాంత్ కిశోర్ అంత గొప్పోడైతే కాంగ్రెస్ని ఎప్పుడో అధికారంలోకి తీసుకురావాలి. మరి అన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ గెలిచి విజయ విజయకేతనం ఎగరేసి ఉండి ఉండాలి.
ఒకవేళ బీజేపీ ఫెయిల్ అయితే అక్కడ ఏమన్నా వచ్చుండుంటే దానికి అర్థం ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత, విముఖత, అంతేగాని దానికి ప్రశాంత్ కిషోరో లేకపోతే ఆ ఇంకొకటో కారణం కాదు. అక్కడ ప్రజలు నిర్ణయిస్తారు. ఖచ్చితంగా అక్కడ ప్రభుత్వాన్ని మార్చాలి అని అనుకుంటే అది ప్రజల చేతుల్లో ఉంటుంది. అంతేగాని కాంగ్రెస్ సూపరు లేకపోతే ప్రశాంత్ కిశోర్ సూపరు, ఈయన ఏమన్నా విధాత, ఏమైనా బ్రహ్మ? ఓకే, అతన్ని పక్కన పెడదాం. అతనేం అంత గొప్ప వ్యక్తి అని నేను అనుకోవట్లేదు. ప్రజలే గొప్పవాళ్ళు ఎప్పటికైనా. ప్రజాస్వామ్యం అనేది గొప్పది, డెమోక్రసీ గొప్పది. అంతిమంగా తీర్పు చెప్పేవాళ్ళు ప్రజలు. అయితే ప్రజల బ్రెయిన్ ని నా ఇష్టం వచ్చినట్టు నేను వాష్ చేస్తాను, నేను విధాతని, నేను బ్రహ్మని, నేను విష్ణువుని, నేను శివుణ్ణి అనుకోవడానికి ప్రశాంత్ కిశోర్ ఏం దేవుడు కాదు, లేకపోతే క్రీస్తు కాదు. ఎవరికైనా నా పేజ్ లో ఉండటం ఇష్టం లేకపోతే డైరెక్ట్ గా బెంగేయండి ఇక్కడ నుంచి ప్లీజ్. ఇది నా పేజ్. మీరు నా పేజ్ లోకి వచ్చి నాకు సలహాలు సుద్దులు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. మీరు చెప్తే నేను వినాల్సిన అవసరం లేదు. నేను చెప్పేది మీకు నచ్చకపోతే మీరు పోండి. ఎవరైతే పిచ్చి కమెంట్స్ పెడుతున్నారో వాళ్ళు. ఇతనికి ప్రశాంత్ కిషోర్ కి బీజేపీ మీద కోపం వస్తే కాంగ్రెస్ కి, కాంగ్రెస్ మీద కోపం వస్తే ఆ ఇదేంటి ఇంకొకటి, లేకపోతే జగన్ గారి మీద కోపం వస్తే టీడీపీకి. బేసిక్ గా ఇలాంటి వాళ్ళు ఏంటంటే డబ్బుల కోసం పనిచేసే వ్యక్తులు అనేది క్లియర్ గా తెలుస్తుంది. అంటే వీళ్ళ డబ్బుల కోసం, వీళ్ళ ప్యాకేజీల కోసం ప్రజల భవిష్యత్తు కానీ, ప్రజల ఇష్టాయిష్టాలు కానీ, ప్రజలకి మంచి జరుగుతుంది, ఈ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వానికి ఓట్లు పడేలా చేయాలి అనేది అతని ఉద్దేశం కాదు. అతను కమర్షియల్. నాకు ప్యాకేజ్ ఇవ్వండి, నేను సోషల్ మీడియాని అడ్డం పెట్టుకుని నేను జనాల బ్రెయిన్ వాష్ చేస్తా, నేను ఆ ప్రభుత్వాన్ని గెలిపించేలాగా నేను ట్రై చేస్తా. అంటే ఇతనికి కావాల్సింది ఏంటంటే ప్రజా సంక్షేమం కాదు, ప్రజాస్వామ్య విలువలు కాదు, ఇతనికి కావాల్సింది ఇతని ప్యాకేజ్. గెలిస్తే మీ గెలిపిస్తే నాకేంటి, డీల్ మాట్లాడుకునే టైపు. లేదా ఒకవేళ మంచి ప్రభుత్వాలు అయితే మేము ఈ మంచి పథకాలు చేయాలనుకుంటున్నాము, మీరు జనాల్లోకి తీసుకెళ్లి మాకు హెల్ప్ చేయండి అంటే పర్వాలేదు. వీళ్ళు అలా కాదు, మేము చెప్పినట్టే చేయాలి, మీరు మేము కూర్చోమంటే కూర్చోవాలి, నుంచోమంటే నుంచోవాలి, మేము చెప్పిన మాటలన్నీ ప్రజల దగ్గర అలాగే అప్పచెప్పాలి. ట్యూషన్ మాస్టర్స్ లాగా, లెక్చరర్స్ లాగా, టీచర్స్ లాగా బిహేవ్ చేస్తారు. అది నచ్చకపోవచ్చు ఇటువైపు వాళ్ళకి. మేము శాసిస్తాము, మేమే ఆంధ్రాన్ని శాసిస్తాము అని చెప్పి ముఖ్యమంత్రి జగన్ అయితే మేము వెనకాల ఏదో కొంచెం హెల్ప్ చేసాం కాబట్టి మేమే శాసిస్తామంటే కుదరదు కదా, అలా ఒప్పుకోరు కదా. మరి మొన్నటి దాకా ఈ టీడీపీ ఐప్యాక్, ఐప్యాక్ అంటే పేటిఎం బ్యాచ్, మీరు అన్నది కరెక్టేనేమో. ఇప్పుడు మీ మరి మీరు మీరు బాగా పేటిఎం ఇస్తున్నట్టున్నారు, అందుకని మీ దగ్గరకు వస్తున్నాడు.
మా జగనన్న ప్యాకేజ్ ఇవ్వనని ఉంటాడు, ప్రజలకి సంక్షేమం జరిగితే వాళ్ళు ఓటేస్తారు, మాకు పబ్లిసిటీలతో పని లేదు అని చెప్పేసి చెప్పుండి ఉంటాడు. అందుకని డబ్బుల కోసం మీ దగ్గర దిగుతున్నాడేమో. మీకే కదా అవసరం ఇప్పుడు. మీరు మీరు చెప్పే అబద్ధాలు ఏమన్నా జనాల్లోకి తీసుకెళ్తాడేమో. ఎందుకంటే మీరు డ్వాక్రా మహిళల్ని మోసం చేశారు, రైతుల్ని మోసం చేశారు, బంగారం విడిపిస్తానన్నారు, రుణమాఫీ చేస్తా అన్నారు, ఒకటి చేయలేదు. అన్ని గ్రాఫిక్స్ లో ఆంధ్ర ఏంటి అమరావతికి రాజధాని, ఆంధ్రాకి అమరా ఆంధ్రాకి రాజధాని అమరావతి. ఆ అమరావతి ఎక్కడుందయ్యా అంటే మీరు ఎతికినా ఎక్కడ కనబడదు. అది ఎక్కడ ఉంటదంటే కంప్యూటర్లో గ్రాఫిక్స్ రూపంలో పాయింట్ ఫైవ్ గాడి ఛానల్లో, ఆంధ్రజ్యోతి గాడి ఛానల్లో, ఈనాడులో, ఈనాడు పేపర్లలో కనబడుతుంది తప్ప అమరావతి నిజ జీవితంలో మీరు అమరావతి వెళ్ళి చూస్తే ఒక చిన్న ఇసుక రేణువు, ఒక రెండు ఇటుకలు కూడా పేర్చి ఒక చిన్న సిమెంటు కూడా, ఒక దెబ్బ కూడా కట్టలేదు వీళ్ళు. ఇప్పుడు ప్రశాంత్ కిశోర్ వచ్చి చెప్తాడేమో, ప్రతి ఇంటికి ఒక స్విమ్మింగ్ పూల్ ఇస్తాం, ప్రతి ఇంటికి ఇదేంటి స్విమ్మింగ్ పూల్ అని ఎందుకంటున్నానంటే లోకేష్ గారు ఎప్పుడు ఆడికి ఇష్టమైన ప్రాంతం అదే. ఆ స్విమ్మింగ్ పూల్లో ఆడోళ్ళతో కూర్చుని బొడ్లలో పుల్లలు ఇచ్చుకుని కెలుపుతూ ఉంటాడు వీడు. రకరకాల మందిని ఫారినర్ని సప్లై చేస్తాడు అనుకుంటా, ఇంటికి ఒక ఫారిన్ అమ్మాయిని. వీళ్ళ బతుకులకి ప్రజా సంక్షేమ పథకాలు చేయడం చేత కాదు. ఆ యుఎస్ లో ఉండే చెత్తనా కొడుకుల్ని, అల్లరి చిల్లర గ్యాంగుల్ని తయారు చేసి వాళ్లతో జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల్ని ట్రోల్ చేయించడం, జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళని ట్రోల్ చేయించడం, మీ బతుకులంతా చేరండి. ఇలా ఈ అబద్ధపు ప్రచారాలకి జ జనాలు నమ్మితే వాళ్ళ కర్మ, వాళ్ళని ఎవరు ఏం చేయలేరు. ఇంకా లేదు ఈ chandrababu, లోకేష్, pawan kalyan, బాలకృష్ణ వీళ్ళందరూ హైదరాబాద్ లో ఉండి సస్తారు, వీళ్ళు ఆంధ్రాలోనే ఉండి సావరు. వీళ్ళు వీళ్ళకి ఎలక్షన్స్ టైం వచ్చినప్పుడు మాత్రమే ఆంధ్రాలో దిగబడతారు. అలాగే లోకల్ వాళ్ళతో ఒక మాట మాట్లాడించలేరు, ఎందుకంటే లోకల్లో ఉన్న వాళ్ళందరూ ప్రతి వాళ్ళు పథకాలు తింటున్నారు కాబట్టి ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది అనేది జనాలకి ఐడియా ఉంది కాబట్టి లోకల్ వాళ్ళు ఎవరు మాట్లాడరు. అందుకని వీళ్ళు ఏం చేస్తారు, ఫారిన్ లో ఉన్న వాళ్ళని తయారు చేస్తారు, పోస్టులు పెట్టించి. ఆ స్వాతి రెడ్డి, ఆమె చౌదరి, అన్ని రకాలుగా ప్రూఫ్స్ ఉన్నాయి, అయినా కానీ ఆమెకి రెడ్డి అని తగిలిచ్చి, అలాగే వీళ్ళు ఎవరైతే సోషల్ మీడియాలో రెడ్డి పేర్లతో ఐడీలు క్రియేట్ చేసుకుని వాళ్లతో దొంగ కమెంట్స్ పెట్టిస్తారు. ఏదైనా మంచి కార్యక్రమం చేస్తే దాని కింద బూతులతో రెచ్చిపోతూ ఉంటారు ఈ ఈ సోషల్ మీడియా దరిద్రులు, వీళ్ళు తయారు చేసిన ఎదవలు. ఏం చెప్పమంటారు వీళ్ళ అకృత్యాలు?
ఇప్పుడు దాకా ఇదేంటి జగనన్న కోసం పనిచేస్తున్నాడంటే ఒక మంచి ఉద్దేశంతో ఉన్నాడు అనుకున్నాను, కానీ నేను ప్రశాంత్ కిషోరు వీళ్ళు కేవలం ఈ ఐప్యాక్ అనే సంస్థ కేవలం ప్యాకేజీల కోసం పనిచేస్తుంది, వీళ్ళకి ఫీలింగ్స్ ఉండవు. మరి ఇదేంటి మొన్నటిదాకా జగనన్న గొప్పోడు అన్నవాడు ఇప్పుడు సడన్ గా లోకేష్ ఎలా గొప్పోడు అవుతాడు నాకు అర్థం కాలేదు. అంటే మీకు ప్యాకేజీలు ప్యాకేజీలు అంతే, ప్యాకేజీలు ఎవడిస్తే వాడు గొప్పోడు మీకు అంతే. మీకంటూ ఫీలింగ్స్ లేవు, మీకంటూ సెంటిమెంట్స్ లేవు, ప్రజల ఫీలింగ్స్ అవసరం లేదు. మరి వెంకటకృష్ణ గాడు ఆ పాయింట్ ఫైవ్ సాంబిగాడు ఎలా తిట్టారు మరి? ఐప్యాక్ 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 చేస్తున్న అకృత్యాలు ఇవి అని చెప్పి. మీరు మీడియాని చేతిలో పెట్టుకున్నారు, మీరు ప్రాపర్ అయిన ఇదేంటి జర్నలిస్టులు అయితే, మీరు ప్రాపర్ అయిన జర్నలిస్టులు అయితే అందరి న్యూస్ చెప్పాలి, తెలంగాణ న్యూస్ చెప్పాలి, ఆంధ్ర న్యూస్ చెప్పాలి, ఆ ఆ పార్టీ వాడు ఏం మాట్లాడాడో చెప్పాలి, ఈ పార్టీ వాడు ఏమో ఏం చెప్పాడో చెప్పాలి, న్యూట్రల్ గా ఉండాలి, అందరి న్యూస్ చెప్పాలి. మీరేంటి ఈ వెంకటకృష్ణ గారు అదే ఆంధ్రజ్యోతి లేకపోతే పాయింట్ ఫైవ్ ఈ ఛానల్స్, ఈనాడు ఈ ఛానల్స్ ఏంది chandrababu అంతా chandrababu ఇంత, వీళ్ళు ఎంతసేపు జయము జయము చంద్రన్న జయము నీకు చంద్రన్న, ఇదే ఈ భజనే. వీళ్ళు ఇంతకు మించి చేయగలిగేది ఏమీ లేదు. వీళ్ళు ఏంటంటే సైకలాజికల్ గా జనాలకి బ్రెయిన్ వాష్ చేయాలి, సైకలాజికల్ గా బ్రెయిన్ వాష్ చేస్తే మనం సక్సెస్ అయినట్టే అనే ఒకే ఒక్క రూల్ మీద వీళ్ళు పనిచేస్తున్నారు. ఇది వైఎస్ఆర్సీపీకి అర్థమైతే జనాల మనస్తత్వాన్ని వీళ్ళు చెడగొట్టాలని చూస్తున్నారు. ఆ డ్యామేజ్ జరగకుండా చూసుకుంటే మన ప్రభుత్వం గెలుస్తుంది అని చెప్పేసి జనాలు అదే ysrcp అర్థం చేసుకుంటే చాలు. మాకేం భయం లేదు, వైఎస్ఆర్సీపీకి ఏమాత్రం భయం లేదు. ఈ చెత్త నా కొడుకులు ఎంతమంది రూపంలో ఎంత ఎన్ని అవతారాలు తీసుకుని వచ్చినా, ఇప్పుడు పీకేలు రెండు రెండు పీకేలు అనమాట. ఒక పీకే గాడేమో పనికిరాని కళ్యాణాల చెత్త నా కొడుకు ఒకడు, వాడు ఇగో ఇంకొకటి తయారయ్యాడు. ఇంకా మిమ్మల్ని సర్వనాశనం చేయడానికే వీళ్ళిద్దరూ మీకున్నారు. పీకే అనే ఒక పదం తెలుగుదేశం పార్టీకి అచ్చిరాదు. మీరు నాశనం అవ్వడానికి ఇంకొకటిని చేర్చుకున్నారు. ఒక ఒక పీకే వలన నాశనం అయిపోయారు. ఇంకా ఈ పీకేని కూడా చేర్చుకోండి. మొన్నటిదాకా నిన్నటిదాకా తెలుగుదేశం పార్టీ అనేది ఒకటి ఉండేదంట ఒకప్పుడు అని చెప్పేసి చెప్పుకోవడానికి తప్ప, నా రేపు ఎలక్షన్స్ తర్వాత మీ మీ బతుకులు ఇదే అవుతాయి. తెలుగుదేశం పార్టీ అడ్రస్ లేకుండా పోతుంది. ఎందుకంటే ఈ తెలుగుదేశం పార్టీలో pawan kalyan కన్నా గొప్పోడు junior N T R. Junior N T R junior ఎన్టీఆర్ఏ తన సినిమాలు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతున్నాయి. అతను పెద్ద యాక్టర్. కంపారిటివ్లీ pawan kalyan కన్నా జూనియర్ ఎన్టీఆర్ పెద్దోడు యాక్టర్, యాక్టింగ్ విషయంలో అండ్ ఆల్సో మార్కెట్ విషయంలో, అలాగే సొంత కుటుంబ సభ్యుడు. అతను పనికిరాడు, pawan kalyan మనకు వస్తాడంట, పీకే మనకు వస్తాడంట. ఏ లాజిక్? ఏ లాజిక్? రేపొద్దున ఈ పిల్లోడు ఎదిగిపోతే, జూనియర్ ఎన్టీఆర్ ఎదిగిపోతే లోకేష్ కి తెలుగుదేశం పార్టీలో కనీసం నిలవడానికి కూడా నీడ ఉండదని చెప్పేసి అబ్బాయిని తొక్కేశారు. పీకేని ఎందుకు తీసుకొచ్చారు? ఆయన కూడా ఇరవై ఎనిమిది సీట్లు అని చెప్పి తొక్కేసి కాపులు మీ వైపుకు తిప్పుకోవాలనే ఒక ప్రయత్నం. మీరు వెయ్యి రకాలుగా ఒక రాక్షసుడు ఎన్ని అవతారాలు ఎత్తినా చివరాఖరికి దేవుడి చేతిలో హతమవ్వాల్సిందే. అంటే ప్రజల చేతిలో మీరు హతమైపోతారు. ఎందుకంటే మీ బుద్ధులు కానీ, ఎందుకంటే సొంత కుటుంబ సభ్యులనే మీరు లెగవనివ్వరు, పైకి రానివ్వరు. ఎంతమందిని తెచ్చుకుని ఏం ఏం ఉపయోగం? కౌరవుల సైడు భీష్ముడు, అలాగే వాళ్ళ గురుదేవుడు, అలాగే కృష్ణుడు సైన్యం, ఎంతమంది ఉన్నారు. ఏమన్నా ఉపయోగం ఉందా? ఏం ఉపయోగం లేదు. పాండవుల సైడు కృష్ణుడు ఒక్కడే. మరి విజయం ఎవరిది? పాండవులది. వంద రకాలుగా వంద రకాల మందిని తెచ్చుకుంటారు మీరు. కా ఇప్పుడు నేను chandrababuకి ఒకే ఒక క్వశ్చన్ అడుగుతున్నా. నువ్వు మొన్నటిదాకా బీజేపీ ఫ్రెండ్షిప్ కావాలనుకున్నావు, ఇప్పుడేమో కాంగ్రెస్ కి దగ్గరగా ఉన్న కాంగ్రెస్ ని సపో కాంగ్రెస్ లో గెలుస్తున్న రేవంత్ రెడ్డి గారికి సభలకి మీ టీడీపీ జెండాలను పంపించావు. అంటే నీ కోసం నువ్వు ఎన్ని రకాలుగా తయారవుతావు అంటే ఎన్ని పెంటలన్నా దొక్కేస్తావు అనమాట. నీకంటే సిగ్గు, లజ్జ, మానం, అభిమానం ఏమీ లేదు. పిలిచారా రేవంత్ రెడ్డి? కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నా పిలిచారా మీ మీ జెండాలను పంపించండి అని? లేదు కదా. అయినా సిగ్గు లేకుండా పంపించుకుంటావు. ఎక్కడ ఏం జరుగుతున్నా అక్కడ పసుపు జెండాలు ఎగురుతాయి. పిలవని పేరెంటాలకి సిగ్గు లేకోకుండా తయారైపోతారు. ఏం బతుకులరా? పిలవని పేరెంటాలకి ఎందుకురా? మిమ్మల్ని ఏమన్నా అడిగారా వాళ్ళు? ఎక్కడ ఒక స్టేజ్ మీద ఒక చిన్న మాట చెప్పింది అయితే నేనైతే వినలా. మా మాకు టీడీపీ సపోర్ట్ కావాలి అని కాంగ్రెస్ అడిగినట్టు నేనైతే చూడలా. మరి బీజేపీ కావాలా, కాంగ్రెస్ కావాలా మీకు? ఏదో ఒకటి తేల్చుకోండి. పీకే గాడి సంఖ కావాలా? మీ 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 రాజకీయాలు ఏందో మీరు జనాలు అర్థం చేసుకుంటారు. కానీ ఎంత పెంట పోగుని నేను ఎక్కడైతే ఎక్కడా చూడలే. ఒక పెంట పోగు మీద ప్లాస్టిక్ చేరుతుంది, పేడలు చేరతాయి, పెంటలు చేరతాయి, పురుగులు చేరతాయి, పాములు చేరతాయి, అన్నీ చేరతాయి. ఆ పెంట కుప్ప ఈక్వల్ టు టీడీపీ అంతే. ఇంకా దీంట్లో మాట్లాడే ఆ పెంట కుప్ప ఎందుకు పనికిరాదు.
దాంట్లో చేతులు పెడితే జర్రులు తేళ్లు కుడతాయి అంతే. ఆ కార్యకర్తలు కూడా ఈ మధ్య అంటే జనసేనకు కూడా పట్టింది అదే గతి. టీడీపీని పట్టుకున్నారు, వీడికి దరిద్రం మొదలైంది pawan kalyan గారికి. లోకేష్ చెప్పేశాడు, ఆడికి అంత సీన్ లేదు, pawan kalyan కాదు ముఖ్యమంత్రి, chandrababu ముఖ్యమంత్రి క్యాండిడేటు, ఇదిలో ఇందులో క్లియరు, ఇంకా ఇందులో మాట్లాడుకోవడాలు ఏం లేవు, జనసేన కుక్కల్లారా మీరందరూ వచ్చి మా పల్లకి మోయండి, మీకు ఆల్రెడీ మీ ఓడికి ప్యాకేజ్ ఇచ్చాము, మీ ఓడి ప్యాకేజ్ తీసుకుని ఆడ ఆల్రెడీ బ్యాంక్లో వేసుకున్నాడు, మీకు ఒక రూపాయి కూడా రాదు, అయినా కానీ మా జెండా మోసేయండి అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పేశాడు. ఇంకా జనసేన కుక్కలకి నేను నిజంగా మీ మీద చాలా బా బాధపడుతున్నాను. జనసేన పిల్లల మీద నాకు నిజంగా చాలా సానుభూతి ఉంది. కానీ మిమ్మల్ని ఎంత అమాయకులైన మిమ్మల్ని ఎంత దారుణంగా టీడీపీ జనసేన కలిపి వాడుకుంటున్నాయో మీకు మీరు ఆలోచించుకోండి. ఈరోజు ఆ అరుణ, ఆ ఇదేంటి ఒక లాయర్ ఒక ఆవిడ ఎవరో వస్తుంది, వాళ్ళకి ఒకటే అడుగుతున్నా, మీరందరూ వీర మహిళలు అన్నారు, మా pawan kalyan గారు గొప్పోడు అన్నారు, ప్రజల్లోకి వచ్చి సీఎం అవుతారు, ఏదో చాలా ఉన్నతమైన మనస్తత్వం ఉన్నది ఆయనకి, బాగు చేస్తాడు ఆంధ్రాని అని అన్నారు. ఇప్పుడు మీరు మాకు సమాధానం చెప్పండి, అతను ముఖ్యమంత్రి క్యాండిడేటే కాదంట. మిమ్మల్ని అలగా జనం, శంకరజాతి జనం అని తిట్టడంలో తప్పు లేదేమో అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. ఏ పార్టీ అయితే చెప్పులతో సహా మోయించుకుంటుందో, ఏ పార్టీ అయితే ఏం చెప్తే అది, ఏ స్క్రిప్ట్ ఇస్తే అది pawan kalyan చదివించుకుంటుందో, ఈరోజు ఎంతో మంది హర్ట్ అయ్యి జనసేన pawan kalyan చేస్తున్న ఈ వికృత చేష్టలకి దూరమైపోయిన వాళ్ళు మహానుభావులు చాలా మంది ఉన్నారు, మేధావులు చాలా మంది ఉన్నారు, అలాగే కార్యకర్తలు చాలా మంది ఉన్నారు. పార్టీ మొదలుకొని ఇప్పుడు దాకా ఉన్న వాళ్ళందరూ కూడా ఇతను తీసుకున్న డెసిషన్కి అందరూ దూరం అయిపోయారు. ఇంకా ఎవరైనా జనసేన గురించి సపోర్ట్ చేస్తున్నారు అని అంటే వాళ్ళకి ఏదో రూపంలో ప్యాకేజ్ ఇస్తున్నారని మేము అర్థం చేసుకోవాలి. సో దయచేసి ఇలాంటి పనికిరాని జనసేనను కానీ, అలాగే ఏ పూటకి ఆ పూట తినేస్తే చాలు అనుకునే ఈ టీడీపీకి కానీ, ఏ పార్టీతో పడితే ఆ పార్టీతో మింగిలైపోతుంది అనమాట. అంటే కరువాసిపోయిన ఎదవకి ఏ బొక్క కనబడితే ఆ బొక్కలో పెట్టేద్దామని అనుకున్నట్టు రేపొద్దున్న వీళ్ళకి ఎక్కడా కనబడదు ప్లేసు, ట్రాన్స్ఫారం కనబడుతుంది. ఆ ట్రాన్స్ఫారంలో పెట్టేస్తే మొత్తం టీడీపీ అనేది మాడి మసి అయిపోతుంది అనమాట. ఆ దరిద్రం నా కళ్ళతో చూడాలి నేను. ప్రజల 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 ఫీలింగ్స్ అక్కర్లేదు, ప్రజల సెంటిమెంట్స్ అవసరం లేదు మీకు. ఇటు తెలంగాణ తెలంగాణ రావడం మంచిది అని చెప్పేసి చెప్పాడు. సమైక్య ఆంధ్రకి సపోర్ట్ చేయని ఎదవయుడు ఎవడో chandrababu గాడు. జై తెలంగాణ అని మాట్లాడిన ఎదవ pawan kalyan గాడు. అప్పుడు పది రోజులు అన్నం తినలేదు అన్నాడు. నేను తెలంగాణ అభివృద్ధికి వ్యతిరేకం కాదు, కానీ ఈ రాజకీయ నాయకులు ప్రజల సెంటిమెంట్స్ ని అడ్డం పెట్టుకుని ఎంత ఎన్ని రకాలుగా అటు తెలంగాణ ప్రజల మనోభావాలతో ఆడుతున్నారు, అలాగే ఆంధ్ర ప్రజల మనోభావాలతో ఆడుతున్నారు. ఇక్కడికి వచ్చి తెలంగాణ జై అంటున్నారు, అక్కడికి వచ్చి ఆంధ్ర జై అంటున్నారు. ఇక్కడికి వచ్చి వీళ్ళకి షాడీలు చెప్తున్నారు, అక్కడికి వచ్చి ఆంధ్ర వాళ్ళకి షాడీలు చెప్తున్నారు. మధ్యలో వీళ్ళు బతికేయాలని చూస్తున్నారు. నేనైతే రీ ఆ పవన్ అదే ఏంటి ఆయన పేరు, ప్రశాంత్ కిషోరు అండ్ లోకేష్ వీళ్ళందరినీ ఒక ఫ్రేమ్ లో చూసి అబ్బో వీళ్ళకి అసలు కొంచెం కూడా పెంట మీద ఒక రూపాయి దొరికితే కూడా ఏరేసుకునే రకాలు వీళ్ళు, వీళ్ళకి అసలు సెంటిమెంట్స్ కానీ లేకపోతే మాన అభిమానాలు కానీ లేవు అని చెప్పేసి ఒక చిరాకులో వచ్చి ఈ లైవ్ చేస్తున్నాను అనమాట. అంతే. Thank you. మీరందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, అలాగే జగనన్న మీద కూడా ఉండాలని కోరుకుంటూ సెలవు.